వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, వేదిక కింద ఉన్నటువంటి అతిరథ మహారథులకి, మీడియా మిత్రులకి, ఇంతటి చక్కటి కార్యక్రమాన్ని అరేంజ్ చేసినటువంటి రామ్ సత్యనారాయణ గారు అండ్ టీంకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలండి. అండ్ చెప్పాల్సింది అందరూ చెప్పేశారు, నేను చెప్పడానికి ఏమీ లేదు. అయినా కూడా కొన్ని చెప్పాలని నేను ఆశపడుతున్నాను. నేను ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఈరోజు కూడా క్యారెక్టర్ కోసం మా అమ్మ అక్క నన్ను ఒక ఆఫీస్ మెట్లు ఎక్కడం కానీ దిగటం కానీ నాకు తెలియదండి. వాళ్ళు ఒక షోకేస్లో ఒక గాజు బొమ్మలాగా కష్టం అంటే తెలియనీయకుండా, ఒక ఇండైరెక్ట్ మాటలు అనేవి ఏం తెలియకుండా చాలా నన్ను ఒక పద్ధతిగా తీసుకొచ్చారు. అందుకు ప్రత్యక్ష సాక్ష్యము ఇక్కడ ఉన్నటువంటి తండ్రి స్వమానులు రేలంగి నరసింహారావు గారు. kodi ramakrishna గారితో మా అనుబంధం ఏంటంటే, ఈరోజు పద్మక్క ఇక్కడ లేరు కానీ మా ఇద్దరిది ఒకటే ఊరండి. మా ఇంట్లో పద్మక్క వాళ్ళ సిస్టర్ ఇందిరక్క మా ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళు అప్పుడు. సో ఆమె ఎంత అందంగా ఉండేవాళ్ళంటే అప్పుడప్పుడు మేము బయటకు వచ్చి చూసినప్పుడు చాలా కలర్గా అందంగా ఉండేవాళ్ళు. కొన్ని కారణాల వల్ల నేను భారత్ బంద్ చేయలేకపోయాను, అమ్మోరు చేయలేకపోయాను. ఆ తర్వాత ఒక రెండు మూడు సినిమాలు మిస్ అయిపోవటం జరిగిందండి. కానీ ఆఫ్టర్ నా మ్యారేజ్ నేను పిల్లలతో పర్చూరి గోపాలకృష్ణ గారి మనవరాలు పెళ్లికి వెళ్ళినప్పుడు, రాజుగారు ఇప్పుడే వెళ్ళిపోయారు, kodi ramakrishna గారితో ఎప్పుడు పక్కన ఉండేవాళ్ళు. అప్పుడు ఆయనకి ఆరోగ్యం దెబ్బతిందండి. నేను వెళ్ళి మామూలుగా విష్ చేసి ఎప్పుడు సైలెంట్గా పక్కన కూర్చుంటా. రాజుగారిని తీసుకొని నా దగ్గరకు వచ్చారు. ఆయన వచ్చి, అమ్మ దివ్య, యూట్యూబ్లో నువ్వు ప్రేయర్స్ చేసేది నేను విన్నాను, నా ఆరోగ్యం బాగాలేదు, నా కోసం ప్రేయర్ చేస్తావా అని అడిగారండి. నిజంగా ఎప్పుడు నేను ఈ ఫంక్షన్కి వచ్చినా కూడా నేను అది ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటాను. తప్పకుండా భౌతికంగా ఆయన ఇక్కడికి లేకపోయినప్పటికీ కూడా గుర్తులతో ఎంతమంది ఇప్పుడు షేర్ చేసుకున్నారో, ఎప్పుడు ఆయన స్టైల్ ఇలా ఉంటుందండి, నడుమే చేపెట్టుకుని చక్కగా తలకి గుడ్డ కట్టుకొని. అప్పట్లో అసలు రేలంగి నరసింహారావు గారంటే అటువంటి ఉర్రూతలూగించే డైరెక్టర్స్ ఇప్పుడు లేకపోవటం చాలా బాధాకరం. ఇప్పుడు వీళ్ళు చేస్తున్న టెక్నాలజీ పెట్టే ఖర్చులు చూస్తుంటే నిజంగా సార్ మేమంతా చాలా అదృష్టవంతులం. ఎందుకంటే అసలు భయం వేసేది మాకు. ఏడున్నర అంటే ఏడున్నరకే అక్కడ విత్ మేకప్. అలానే సంసారాల మెకానిక్ మేము చేసినప్పుడు అక్క కవిత కానీ అసలు ఎంత ఒక ఫ్యామిలీ అట్మాస్ఫియర్. ఇప్పటికీ కష్టాలు సుఖాలు మన వాళ్ళని పైకి తీసుకురావాలనేటువంటి ఒక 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 బంధుత్వం, ఏ ఊరు వాళ్ళైనా ఎక్కడి వాళ్ళైనా. నిజంగా ఈరోజు అమ్మ శ్యామలాదేవి గారు ఎప్పుడు బయటికి రారు, ఈ ఫంక్షన్కి రావటమే ఒక అందం వచ్చిందమ్మ. అలానే మరి రవి గారు మా మా సినీ ఇండస్ట్రీలో నాకైతే ఏదైనా కష్టం వచ్చిందంటే ఎప్పుడు ఫస్ట్ గుర్తొచ్చేది రవి గారేనండి. ఏది అడిగినా కూడా ఎస్ దివ్యవాణి గారు అని చెప్పని ఎమ్మటే సహాయం చేసేటువంటి గొప్ప మనసు. అలానే ఇక మా గులాబు ఒక్కటే లేదు కానీ ఆ సత్యనారాయణ గారిని బీట్ చేయాలని అదే బూట్లు అదే ప్యాంట్తో ఉండే మా రామ్ సత్యనారాయణ ఈయన మాత్రం ఎప్పుడండి అక్క అక్క అనేస్తారు, ఆయన వయసుని తెలియని ఒక్కకుండా. సో నేను రియలీ చాలా మంచి ప్రేమ కలిగిన వ్యక్తి అండి. అలానే టీంలో ఉన్నటువంటి రాజు గారు కానీ మా వెంకట్ గారు కానీ అందరూ చాలా చాలా ఎంత ఇటువంటివి కళాకారుల్ని ప్రోత్సహించేవి చేయటం కూడా ఒక ధన్యత అండి. అది అది ఆ ఒక ఇప్పుడు చెప్పారు చూడండి, అమ్మ మీరు అనుమతిస్తే మేము చేస్తాము అని చెప్పని. అమ్మ చెప్పినట్టు అందరము పుడతాము వెళ్ళిపోతాము, వాళ్ళని గుర్తు చేసుకున్నటువంటి గొప్ప మనసు ఉన్నందుకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలానే ఇక్కడ ఉన్నటువంటి నా తమ్ముడు అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ ఆయనకి కావాలండి. మురళీమోహన్ గారు ఎప్పుడు చెప్తూ ఉండేవాళ్ళు, భూమి ఉంటే చాలు మనము ఈ మీ ఇన్వెస్ట్మెంట్స్ అన్ని భూమి మీద పెట్టండి అని. చాలా మంది పెద్ద పెద్ద నోటి మాటలతో చాలా మంది చెప్తారండి. ఇలాంటి మైకులు దొరికినప్పుడు ఇక ఎవరో కనపడకుండా ఎన్ని ఉన్నా కూడా కబుర్లు చెప్పేవాళ్ళు ఒకళ్ళు అయితే, చేసే వాళ్ళల్లో తమ్ముడు మరి చాలా విజయ్ కుమార్ గారు విజయన్ వివికే తరపున ఎంతో మందికి సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి తను చేసే సహాయం కానీ చాలా గట్టోడండి. ఆయన దగ్గర నుంచి పైసా లాగాలంటే మనకి చుక్కలు కనపడితే, కానీ చాలా ప్లాన్డ్గా చేస్తూ ఉంటారు. మరి అటువంటి వారు ఆదరిస్తూ ఇటువంటి కళలను అనేకం ఆయన తెలియకుండా ప్రోత్సహించటం కూడా చాలా సంతోషకరం. సో ఇంతటి గొప్ప దర్శకుల యొక్క ఉత్సవాలలో పాలు పంపులు పొందటానికి నాకు కూడా అవకాశం ఇచ్చినందుకు మరి మీ అందరికీ పేరు పేరున వన్స్ అగైన్ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నానండి. Thank you. May God bless you all.